నెక్స్ట్ శారీ అండి. సో చాలా హైలైట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో దీని గురించి చాలా మంది అడిగారుగా, సో మన దగ్గర కూడా వచ్చేసాయి. సో మన దగ్గర అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుందని చాలా మంది అడిగారు. సో కలర్ కాంబినేషన్ చూడండి, లాస్ట్ టైం పీచ్ కూడా తెచ్చాము, పీచ్ అయితే ఫుల్ హైలైట్ అయిపోయింది. సో నెక్స్ట్ కూడా ఏ కలర్ డిమాండ్ ఉంటుందో ఆ కలర్స్ మాత్రమే హెవీగా రీస్టాక్ చేయడం జరుగుతుంది. న్యూ కలర్ అండ్ అందరికీ వాంటెడ్ కలర్ కూడా చాలా మంది అడిగారు, దీనికోసం చాలా ట్రై చేశాము ఈ కలర్కి. సో ఇప్పుడైతే రీస్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేయాలండి. 50 శారీస్ మాత్రమే దొరికాయి, వస్తాయి డెఫినెట్గా వస్తాయి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు అండ్ ఓవరాల్ శారీ. చాలా మంచి colour combination, demanded colour combination అనమాట మనకి. సో శారీ సాఫ్ట్ ఉంటుందండి, ఈ విధంగా మంచి సాఫ్ట్ శారీ. బ్లూ రావడం వల్ల ఈ శారీకి చాలా హైలైట్ అయింది.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. కానీ అది చూసుకో ఒకసారి. అది పట్టుకో, దీంట్లో బాగుంటుంది కలర్. మామూలు దగ్గర పెట్టుకో, నేను మామూలు ఫోటో తీస్తాను.
చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. సో మనం ఎలా వేసుకున్నా సరే అలాగే సాఫ్ట్గా ఉండిపోతుంది. ఓకే, మంచి కలర్ కాంబినేషన్, కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేయండి.
అంతా షైనింగ్ ఉంటుంది.
హలో అండి, నెక్స్ట్ ఐటమ్. సో ఇది వచ్చేసి మనకి యమునా సిల్క్ శారీస్, పటోలాలో సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట. సో చాలా మంచి ఐటమ్ అండి, చాలా సూపర్గా ఉంది. సో మీరు చూసుకున్నట్టయితే మంచి కలర్ కాంబినేషన్, చాలా నీట్గా ఉంది. అండ్ స్పెషల్ ఆఫర్స్ సేల్లో కూడా వస్తాయి మీకు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ త్రీ ఉన్నాయి కదా మనకు అకేషన్స్ అనేవి. సో వాటి కోసం స్పెషల్ ఆఫర్ సేల్స్ అనేవి ఇవ్వబోతున్నాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ యమునా సిల్క్, చాలా బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్. సో మనం శారీ చూద్దాము.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఓవరాల్ శారీ ఇది వచ్చేసి మనకి శారీ. శారీ మొత్తం ఇదే విధంగా రన్ అవుతుంది. చాలా సూపర్ కలర్ కాంబినేషన్ అండి, క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఈ బ్లౌజ్తో మనం పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. And sari look, so sari look అండి, మంచి కలర్ కాంబినేషన్లో నీట్గా ప్లెజెంట్గా ఉంది sari. Wine colour border. So మీరు చూస్తే శారీ చూస్తే అర్థమవుతుంది చాలా సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట. సో బ్లౌజ్ అదే పళ్ళు. మంచి ఆఫర్ సేల్స్ కూడా ఇవ్వబోతున్నాం, రీజనబుల్ ప్రైస్లో వస్తాయి మీకు. మార్కెట్ ప్రైజెస్ చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి మన దగ్గర. సాఫ్ట్ యమునా సిల్క్ శారీస్ చాలా సూపర్గా ఉందండి, కాంబినేషన్ నీట్గా ఉంది, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అండి మనకి శారీ. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, డిజైన్ కూడా మంచి సాఫ్ట్ యమునా సిల్క్ వస్తుంది.